Welcome to Mazhar dairy farm. ఈ గేదెలు చూస్తున్నాగా సూర్యాపేటకి అయితే లోడ్ అవుతున్నాయి. ఈ మూడు గేదెలు అయితే లోడ్ అవుతున్నాయి సూర్యాపేటకి. ఈ వెహికల్లో వెళ్తున్నాయి. మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే మజార్ డైరీ ఫామ్కి అయితే విజిట్ చేయండి. ఈ గేదెలు అయితే మూడు గేదెలు అయితే సూర్యాపేటకి లోడ్ అవుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఈ మజార్ డైరీ ఫామ్ ఇది బ్యానర్ ఇది. ఈ కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయవచ్చు మీరు. అయినా స్క్రీన్ మీద కూడా నెంబర్ వస్తుంది, మెన్షన్ చేస్తాం మేము. మంచి క్వాలిటీ గేదెలకి అయితే విజిట్ చే డైరీ ఫామ్కి అయితే విజిట్ చేయవచ్చు మీరు. ఇవి సూర్యాపేటకి లోడింగ్. ఛానల్కి ఫస్ట్ టైం యూజ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్ వస్తూనే ఉంటాయి.